హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi Marriage Bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి, ఈరోజు వచ్చిన పెళ్లి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన పెళ్లి సంబంధం వచ్చేసి అబ్బాయి పరకాల్లో ఉంటారు, వరంగల్ దగ్గర. అబ్బాయి పేరు వినయ్ గారు. 39 సంవత్సరాలు ఉంటాయి వినయ్కి. ఉండేది పరకాల్లో ఉంటారండి. ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. వినయ్కి విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. వీళ్ళంతా వ్యవసాయదారుల కుటుంబము, ఫ్యామిలీ మొత్తం వ్యవసాయదారుల కుటుంబము, వెల్ సెటిల్డ్. 20 ఎకరాల పొలం ఉందండి. ఇద్దరు అన్నలు ఉన్నారు. వీళ్ళ నాన్నగారు గవర్నమెంట్ సింగరేణి ఎంప్లాయ్ అండి. వినయ్ క్యాస్ట్ వచ్చేసి యాదవ్స్. వీళ్ళకు ఓన్ హౌస్ మొత్తం, వీళ్ళ ఫ్యామిలీ మొత్తము పరకాలలోనే ఉంటారు. వీళ్ళ నాన్నగారు సింగరేణి ఎంప్లాయీ. ఈయన కూడా వ్యవసాయమే చేస్తున్నాడు అబ్బాయి. అబ్బాయి బీఎస్సీ చదువుకున్నారు, డిగ్రీ చదువుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వ్యవసాయదారుల కుటుంబం. నాన్నగారు సింగరేణి ఎంప్లాయీ. వినయ్కి పెళ్ళైన 1 మంత్లోనే అనుకోకుండా విడాకులైంది కాబట్టి ఎవరైనా మొదటి మ్యారేజ్ వధువు ఉన్న, రెండో మ్యారేజ్ వధువు ఉన్న యాదవ్ కులంలో వినయ్ చేసుకుంటాడు. నాన్నగారి సింగరేణి జాబ్ కూడా అబ్బాయికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా గవర్నమెంట్ జాబు వరుడు కావాలనుకునే వారికి ఈ వినయ్ ప్రొఫైల్ అనేది మంచి సూటబుల్ మ్యాచ్ అండి. ఈ అబ్బాయి హైట్ 5.10 ఉంటారు. ఈయన నాన్ డ్రింకర్, ఎటువంటి డ్రింకింగ్ హ్యాబిట్స్ అయితే లేవు. వీళ్ళు ఓన్లీ యాదవ గొల్లలోనే చూస్తున్నారు. అండ్ ఈరోజు వచ్చిన సంబంధం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరో సంబంధంతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.